అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నాను. నాకు ఈ రెసిపీ మాస్టర్ షెఫ్ చెప్పారండి, చాలా బాగా వచ్చింది. మనం చేసే రెసిపీస్లో కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మంచి టేస్టీ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. పప్పులో ఆకుకూర వేసి కూటు చేయబోతున్నాను. మీరు విన్నది నిజమేనండి, దీన్ని కూటు అంటారంటే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో చూసాక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని పెసరపప్పు తీసుకోవాలి. ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పుతోనైనా మెజర్ చేసి వేసుకోండి. నెక్స్ట్ వాటర్ వేసి ఒకసారి క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత పప్పు ములిగే వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి, బాగా పండిన టమాటా ఒకటి వేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. మరి కారం ఎక్కువ పడదు. ఇప్పుడు కారం తక్కువగా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోండి. డైరెక్ట్గా పప్పులోనే చింతపండు వేసేసుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వండి. పప్పు నానిన తర్వాత ఒక 2-3 విజిల్లు పెట్టుకోండి. ఖచ్చితంగా ఒక 3 విజిల్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నేను మూత తీసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ కొద్దిగా పప్పు అయితే పలుగ్గా ఉంటుంది, కానీ ఇంకా రెసిపీ అనేది ఉందండి. అందులో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఉన్నాయి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మీకు నచ్చితే ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. వంకాయ, దొండకాయ, బీరకాయ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే తోటకూర వేసాను. తోటకూర 2 కట్టలు తీసుకొని శుభ్రం క్లీన్ చేసి పెట్టేశానండి. తోటకూర వేసేస్తున్నాను. మీరు ఆకుకూరలో కూడా ఏవైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోండి. ఉప్పు అప్పుడే వేయొద్దండి. మళ్ళీ ఒక 3 విజిల్ పెట్టుకోండి. ఈ కూట అనేది పప్పు మొత్తం ఆకుకూర అంతా కలిసిపోవాలన్నమాట, మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు 3-4 విజిల్ పెట్టుకున్నా పర్వాలేదు. వాటర్ వేసుకొని మటుకు విజిల్స్ పెట్టుకోండి. చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఒకసారి పప్పు గుత్తున్న ఇలా గరిటెతోనైనా బాగా మెదుపుకోవాలన్నమాట. ఎక్కడ పప్పు ఆకుకూర కనబడకుండా మెదుపుకోవాలండి. అలా మెదుపుకుంటేనే మనకి చింతపండు కూడా వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి మెదపడంలోనే కూటు టేస్ట్ అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఇప్పుడు జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ కూటికి టేస్ట్ అంతా తాలింపు పెట్టడంలోనే ఉంటుందంట. ఇప్పుడు ఇది తాలింపు ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. నేను అనుకున్నాను ఇది పప్పే కదా మనం వండుకుంటాం కదా అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ తోటకూరనే కాదు, ఏ వెజిటేబుల్ వేసుకున్నా పర్వాలేదు. ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.